చేయడం జరిగింది. అది కూడా అంతకంతగా మీరు అందరూ ఆదరించి ఆ రకంగా నాకు కూడా మంచి విజయాన్ని అందజేశారు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడంతా sequels, prequels, number 1, number 2, number 3 సినిమాలు జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి indrasenareddy VS samarasimhareddy క్యారెక్టర్స్ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం balyaa నేను రెడీ. మీరు అలా చేస్తే ఎలా ఉందో ఊహించుకోండి. ఏంటి బోయపాటి, ఏంటి లేచిన ఉత్సాహం చెప్పండి. ఏం బోయపాటి ఛాలెంజ్ ఇస్తున్నారు, తీసుకో. నేను చాలా మంది కథకులకి అలా చెప్పాను. పక్కన చౌదరి కూడా ఉన్నాడు. ఏమో ఎవరి నుంచి ఎవరు మనో పలకం నుంచి వస్తుందో అది వాళ్ళ ఇష్టం అని. అలాగే నాకు చేయాలని ఉత్సాహం అనిపించింది. ఇక నాకు కాలేజీ చదివే రోజుల్లో.